డిపో మేనేజర్ దేవరాజ్ నాగర్ కర్నూల్ నుంచి అరుణాచలం వెళ్లే ప్రయాణికులకు ఆర్టీసీలో బుకింగ్ రిజర్వేషన్లు చేసుకోగలరని, ఆర్టీసీ బస్సులలో ప్రయాణం క్షేమమని ఆర్టీసీ డిపో మేనేజర్ దేవరాజు అన్నారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి నెల ఇరవై నాలుగవ తారీఖు రాత్రి తొమ్మిది గంటలకు నాగర్ కర్నూల్ బస్టాండ్ నుంచి అరుణాచలానికి ఆర్టీసీ స్పెషల్ బస్సు బయలుదేరి ప్రయాణికులకు సురక్షితంగా దైవ దర్శనాలు చేయించి తిరిగి ఇరవై ఎనిమిదవ తారీఖు ఉదయం నాగర్ కర్నూలుకు చేరుకోవడం జరుగుతుందని, వెళ్లదలుచుకున్న వారు నేడే ఆర్టీసీలో రిజర్వేషన్లు చేసుకోగలరని తెలిపారు.
నాగర్ కర్నూలు డిపో పరిధిలోని ప్రయాణికులందరకు నమస్కారాలు. నా పేరు టి దేవరాజ్, నేను డిపో మేనేజర్ని. పౌర్ణాన్ని పురస్కరించుకొని ది ఇరవై నాలుగు పన్నెండు ఇరవై మూడు రాత్రి తొమ్మిది గంటలకు నాగర్ కర్నూలు డిపో నుండి సూపర్ లగ్జరీ బస్సు అరుణాచలానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి బస్సు నాగర్ కర్నూలు రాత్రి తొమ్మిది గంటల బయలుదేరి కా కాణిపాకం గోల్డెన్ టెంపుల్ మీదుగా అరుణాచలం చేరుకుంటుంది. కాణిపాకంలో ఐదు గంటలు దర్శనానికి సమయం కేటాయించడం జరిగింది. అదేవిధంగా గోల్డెన్ టెంపుల్లో కూడా త్రీ అవర్స్ సమయం కేటాయించడం జరిగింది. కావున ప్రయాణికులు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అరుణాచల గిరి ప్రదర్శన పూర్తి చేసుకొని రాగలరని చెప్పి కోరడం జరిగింది. ఇట్టి బస్సు ఆన్లైన్లో కూడా పెట్టడం జరిగింది. Service number nine eight eight nine two. దీనికోసం ఫేరు ఛార్జీ పెద్దలకు మూడు వేల ఐదు వందలు, పిల్లలకు రెండు వేల ఐదు వందలుగా నిర్ణయించడం జరిగింది. ఆన్లైన్లో కూడా W W dot T S R T C dot in website ద్వారా మీరు మీకు మీరై కూడా ఎట్టి బస్సులో టికెట్లు బుక్ చేసుకొనవచ్చును. కావున ప్రయాణికులు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుతున్నాను.